Friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం జొన్న పిండితో చాలా సాఫ్ట్గా ఉండే ఇడ్లీని, దోశని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దామండి.
పిండిని ప్రిపేర్ చేసుకుందాము. ఈ పిండి కోసమని ఒక గిన్నె తీసుకొని దానిలో అరకప్పు వరకు మినపగుళ్ళని వేసుకోండి.
తర్వాత దానిలోనే అరకప్పు వరకు అటుకుల్ని వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోండి.
తర్వాత దీనిలో ఫ్రెష్ వాటర్ని వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి.
ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఈ వాటర్ని వంచేసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని వేసుకోండి. ఫ్రెష్ వాటర్ని వేసుకున్న తర్వాత వీటిని రెండు మూడు గంటలు నాననివ్వండి.
మీకు టైం కనుక లేకపోయినట్లయితే ఒకటి లేదా రెండు గంటలు నానపెట్టుకోండి.
నేనైతే మినపప్పు అటుకుల్ని మూడు గంటలు నానపెట్టానండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. పప్పు అటుకుల్ని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ని వేసుకొని బాగా మెత్తగా పిండిని గ్రైండ్ చేసుకోండి. ఇలా మినపప్పు అటుకుల్ని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో రెండు కప్పుల వరకు జొన్న పిండిని వేసుకోండి. తర్వాత దీనిలో కొద్దిగా నీళ్ళను వేసుకొని మినప్పిండి, జొన్నపిండి రెండు కలిసేట్లు స్పూన్తో ఒకసారి కలుపుకోండి. ఇలా స్పూన్తో కలుపుకున్న తర్వాత మరలా కొద్దిగా వాటర్ని వేసుకొని ఇంకొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ మూత పెట్టి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వలన మినప్పిండి, జొన్నపిండి బాగా కలుస్తుందండి. ఇలా పిండిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోండి.
ఇలా పిండిని గిన్నెలోకి వేసుకున్న తర్వాత చేత్తో ఒక నిమిషం కలపండి. ఇలా పిండిని చేత్తో బాగా కలుపుకున్న తర్వాత పిండి పైన మూత పెట్టి ఎనిమిది నుండి పది గంటలు పిండిని పులియనివ్వాలి. పిండి ఎనిమిది గంటలు పులిసిన తర్వాత పిండిని గరిటెతో ఒకసారి కలుపుకోండి. ఒకవేళ పిండి కనుక మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళని వేసుకొని కలుపుకోండి.
ఇప్పుడు ఈ పిండితో ముందుగా ఇడ్లీలని ప్రిపేర్ చేసుకుందాము. ఇడ్లీ ప్లేట్ని నీళ్ళతో తడి చేసుకొని పిండిని ప్లేట్లలో పెట్టుకోవాలి. నేను ఇడ్లీ పాత్రలో ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్ళను వేసి హై ఫ్లేమ్లో వాటర్ని మరిగించానండి. తర్వాత పది నుండి పదిహేను నిమిషాలు ఇడ్లీలని ఉడికించాలి. పదిహేను నిమిషాలు ఇడ్లీని ఉడికించిన తర్వాత చేతిని తడి చేసుకొని ఇడ్లీలు ఉడికినాయో లేదో చెక్ చేసుకోవాలి. చేతికి పిండేం అతుక్కోలేదండి, అంటే ఇడ్లీలు చాలా పర్ఫెక్ట్గా ఉడికినాయి. ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టి స్పూన్ని తడి చేసుకొని ఇడ్లీలని తీసుకున్నాను. అదే పిండితో దోశల్ని కూడా వేసుకుందాము. దోశల్ని వేసుకోవడానికి పిండిలో అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ని వేసుకొని బాగా కలుపుకోండి. దోశల్ని వేసుకోవడానికి ప్యాన్ని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. ప్యాన్ మీడియం ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత ఒకటి నుండి ఒకటిన్నర గరిటెల వరకు పిండిని వేసుకొని పిండిని స్ప్రెడ్ చేసుకోండి.
మంట పెనం మొత్తానికి తగలకపోతే పెనాన్ని అటు ఇటు తిప్పుతూ దోశను కాల్చుకోండి. దోశ పైన తడి ఆరిన తర్వాత కొద్దిగా నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకోండి.
దోశ ఒకవైపు కాలిన తర్వాత నెమ్మదిగా రెండో వైపుకి తిప్పుకోండి. దోశ రెండో వైపుకి తిప్పుకున్న తర్వాత ఒక నిమిషం దోశని ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసేసుకోండి. దోశ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. జొన్న పిండితో ఇడ్లీ దోశల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఇడ్లీ దోశలు చాలా బాగుంటాయండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.